చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
నేరం నాది కాదు అంటూ ktr ఇటీవల ACB విచారణ సందర్భంగాను ED విచారణ సందర్భంగాను అంతర్గతంగా వాళ్ళు విచారించినప్పుడు ఒక విషయాన్ని స్పష్టంగా చెబుతూ వస్తున్నారు. అంటే ఇక్కడ రాజ్యాంగపరమైనటువంటి ప్రశ్నలను లేవనెత్తడం ద్వారా దర్యాప్తు సంస్థల్ని ఒక సంకట పరిస్థితిలోకి నెట్టేయడము, అదే సమయంలో ఈ విషయం, ఈ కేసు ఏదైతే ఉందో అది తొందరగా తేలలేనటువంటి విధంగా చిక్కుముడులు వేయడం అనేది ktr లక్ష్యంగా సమాధానం చాలా తెలివిగా చెప్పినట్లుగా న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ ఈ యాభై ఐదు కోట్ల రూపాయల వ్యవహారం ఏదంటే ఫార్ములా ఈ రేస్ కేసు విషయంలో ఇతర విదేశాలకు చెల్లించినటువంటి డబ్బులకు సంబంధించి నేరం జరిగింది అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. కానీ నేరంలో ఎవరి పాత్ర ఎంత, రాజకీయ ప్రయోజనాలు ఎంత మేరకు ఉన్నాయి, అవినీతి ఎంత మేరకు చోటు చేసుకుంది, ఈ విషయాల్లో మాత్రం ఇంకా విచారణ ప్రక్రియలో భాగంగానే అసలు వాస్తవాలు వెలుగు రావాల్సి ఉంది. ప్రాథమికమైనటువంటి సాక్ష్యాధారాలు, ప్రాథమికమైనటువంటి సమాచారం మేరకు ఏసీబీ, ED రంగంలోకి దిగి అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి ktr మీద కేసులు పెట్టడం, ఆయన విచారణలో భాగంగా పిలవడం, గంటల తరబడి విచారించడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఈ డెసిషన్కి బాధ్యతని, అంటే చెల్లింపులు జరపాలి, ఫార్ములా ఈ రేస్ని ఇక్కడికి తీసుకురావాలి అనే విషయంలో డెసిషన్కి తనదే బాధ్యత అంటూ చెప్తున్నటువంటి ktr న్యాయపరంగా కానీ చట్టపరంగా కానీ తప్పు తన వైపు రాకుండా, దోషం తన మీద లేకుండా చాలా వ్యూహాత్మకంగా సమాధానాలు ఇవ్వడం ఇప్పుడు న్యాయ నిపుణుల్ని ఒక రకంగా చెప్పాలంటే న్యాయ నిపుణులకే కొన్ని ప్రశ్నల్ని రేకెత్తిస్తున్నాయని చెప్పాలి. ముఖ్యంగా ప్రభుత్వంలో ఉండేటటువంటి, అంటే విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి ప్రభుత్వం, అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ ఏదైతే ఉందో ప్రభుత్వం, అంటే మంత్రివర్గం కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, వీళ్ళంతా ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు, ఇది జరపాలి అని చెప్పేసి చెప్తారు. కానీ ఆ నిర్ణయాన్ని అమలు చేసేటప్పుడు చట్టపరమైనటువంటి, రాజ్యాంగపరమైనటువంటి అంశాలన్నింటినీ కూడా కూలంకషంగా చెక్ చేసుకుని ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత యంత్రాంగానికే ఉంటుంది. ఇదే ఇదే అంశమే ఇప్పుడు తనకు రక్షణ కవచంగా ktr వినియోగించుకుంటున్నారని చెప్పాలి. అందువల్లనే ఆయన నేను నిర్ణయం తీసుకున్నాను, చెల్లింపులు చేయాలని చెప్పాను, కానీ చెల్లించడం చట్టబద్ధమా కాదా, చెల్లింపుల్లో అనుసరించాల్సినటువంటి విధి విధానాలు ఏంటి అనేది చూసుకోవాల్సినటువంటి బాధ్యత అప్పుడున్నటువంటి అధికారులు, అంటే అరవింద్ కుమార్ కావచ్చు, లేదంటే బిఎల్ఎన్ రెడ్డి, అంటే అప్పుడు హెచ్ఎండిఏ వ్యవహారాలు చూస్తున్న, ఫైనాన్షియల్స్ వ్యవహారాలు చూస్తున్న వాళ్ళిద్దరే చూసుకోవాలి తప్ప మిగిలిన విషయాలు తనకి ఏమీ తెలియదు. అయితే ఫార్ములా ఈ రేస్ని హైదరాబాద్ నగరానికి తీసుకురావాలనేటటువంటి నిర్ణయము, డబ్బులు చెల్లించాలనేటి చెప్పినటువంటి విషయము వాస్తవము. కానీ అది నిబంధనల ప్రకారం లేదు, లేకపోతే కనుక ఆపవలసినటువంటి బాధ్యత వాళ్ళదే. అందువల్ల ఈ చెల్లింపుల ప్రక్రియకు సంబంధించినంత వరకు తనది పరిమిత బాధ్యత. చట్టపరమైనటువంటి న్యాయపరమైనటువంటి అంశాలు చట్టవిరుద్ధంగా చెల్లింపులు జరిగి ఉంటే దానికి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం మాత్రము అధికార యంత్రాంగం మీదే ఉంటుందంటూ చాలా తెలివైనటువంటి సమాధానం చెప్పడం ఇప్పుడు ఒక ప్రశ్నగా మారుతోంది. నిజంగానే ప్రభుత్వాల్లో ఉండేటటువంటి మంత్రివర్గం కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రజల నుంచి వస్తున్నటువంటి ఒత్తిళ్లు లేదా తమ రాజకీయంగా తాము ఇచ్చినటువంటి హామీల మేరకు కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ విధానపరంగా వాటిని ప్రకటిస్తూ ఉంటారు. కానీ వాటిలో ఉండేటటువంటి లోపాలు లేదంటే వాటిని అమలు చేయడంలో వచ్చేటటువంటి ఇబ్బందులు, ఇప్పటికే ఉన్నటువంటి చట్టాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ ఆ ప్రభుత్వ యంత్రాంగంలో ఉండేటటువంటి ఉన్నతాధికారులు అంటే ఐఏఎస్లు నిజానికి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ గైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ మరీ పట్టు పెడితే కనుక మంత్రివర్గంలో ఆమోదం పొంది తీర్మానం చేసి ఇస్తే ఇంకేమీ చేయలేరు. అదే సమయంలో రిటర్న్గా ఆదేశాలు ఇచ్చినా కూడా ఎగ్జిక్యూటివ్స్ అయినటువంటి ఐఏఎస్లు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రము ఓరల్గా ktr ఆదేశాలు ఇచ్చారనేది అందరూ చెప్తున్నారు, కానీ రిటర్న్గా చట్టవిరుద్ధంగా ఉన్నా చెయ్యండి అని చెప్పినట్లుగా మాత్రం ఆధారాలు. న్యాయ ప్రక్రియని జాప్యం చేయడానికి అదే సమయంలో వీళ్ళంతా కూడా న్యాయస్థానానికి అంటే ఇప్పుడు కేసులో ఉండేటటువంటి ఉన్నతాధికారులు ktr న్యాయస్థానానికి వచ్చినప్పుడు రాజ్యాంగపరమైనటువంటి ప్రశ్నలు కూడా తలెత్తుతాయి. అందువల్ల దీనికి ఎంతవరకు ఎవరు బాధ్యులు, డెసిషన్ పాలసీ డెసిషన్ తీసుకోవడం వరకు మంత్రివర్గం అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ బాధ్యత అయితే, ఎగ్జిక్యూషన్లో ఉన్నటువంటి వాళ్ళే చట్టపరమైనటువంటి నిబంధనల్ని అమలు చేయడం అనేది వాళ్ళ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్లనే ఈ ప్రశ్నలు అంటే ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ మారక ద్రవ్యం అంటే ఫారిన్ కరెన్సీని విదేశాలకు ఎలా చెల్లిస్తారు, అందుకు డెసిషన్ తీసుకోవడానికి మీకు ఏ ఎటువంటి అధికారం ఉంది అనేది ఒకటి. తర్వాత మంత్రివర్గ ఆమోదం లేకుండానే ఒక మంత్రిగా మీరు ఫార్ములా రేస్కి సంబంధించి నిధులు ఇంత పెద్ద మొత్తంలో కోట్ల రూపాయల నిధుల చెల్లింపుకి నిర్ణయం తీసుకునే అధికారం మీకు ఉందా అనేది ఒకటి. తర్వాత ప్రాథమిక అవగాహన ఒప్పందం అంటే ఈ ఫార్ములా ఈ రేస్ నిర్వహణకి సంబంధించి ఎంఓయూ కనీసం ఎంఓయూ లేకుండా డబ్బులు ఎలా చెల్లిస్తారనేది ఒకటి. ఇలా ఈ మూడు అంశాలకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, ACB కావచ్చు విచారణ జరుగుతుంది. అయితే అవినీతి జరిగింది అనే ఆధారాలు మాత్రం ఇంతవరకు కనిపెట్టలేకపోయినప్పటికీ నిబంధనల ఉల్లంఘన జరిగింది, చట్టవిరుద్ధంగా చెల్లింపులు జరిగాయనే దాన్ని మాత్రం ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అయితే ఇది దీంట్లో ఎవరి బాధ్యత ఎంత అనేది చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ విషయంలో బీఆర్ఎస్ పొలిటికల్గా మైలేజ్ పొలిటికల్ మైలేజ్ విషయంలో మాత్రం ఇది ఈ ఫార్ములా ఈ రేసింగ్ రావడం వల్ల హైదరాబాదు అంతర్జాతీయ నగరాల్లో ఒకటిగా ప్రఖ్యాతి చెందుతుంది. అదే సమయంలో పెట్టుబడులు విస్తృతంగా వస్తాయి. దీర్ఘకాలంగా ఎప్పటి నుంచో కంటున్నటువంటి కళ ఫార్ములా ఈ రేసింగ్ నిర్వహణ, అందువల్ల పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చి పడ్డాయి. ఇవన్నీ చెప్తున్నారు. నిజంగానే అవన్నీ కూడా ఆ రాజకీయ అంశాలుగానే చూస్తుంది న్యాయస్థానం. ఎంతవరకు అంటే న్యాయస్థానం ఎప్పుడూని ఒక వంద కోట్ల రూపాయలు లంచం ఇచ్చి పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడి తెచ్చారంటే వంద కోట్ల రూపాయలు లంచం గురించే ప్రశ్నిస్తుంది తప్ప పదివేల కోట్ల రూపాయలు వచ్చాయనేది న్యాయస్థానానికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఇక్కడ అక్రమం జరిగిందా లేదా అనేదే తప్ప దానివల్ల ప్రయోజనం ఎంత వచ్చింది అనేది న్యాయస్థానాలకి చట్టాలకి అవసరం లేదు. ఇక్కడ కూడా పొలిటికల్ మైలేజ్ పరంగా చూస్తే బీఆర్ఎస్ ఈ ఫార్ములా ఈ రేస్ని నిర్వహించడం వల్ల హైదరాబాద్ నగరానికి అంతర్జాతీయంగా ప్రతిష్ట వచ్చింది, పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని చెప్తున్నారు. కానీ ఈ కేసులో మాత్రం వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడానికి కానీ, అంతర్జాతీయంగా హైదరాబాద్ నగరానికి పేరు రావడానికి కానీ ఆ న్యాయస్థానాలు ఎట్టి పరిస్థితుల్లోని పరిగణనలోకి తీసుకోవు. పరిగణనలోకి తీసుకునే అంశం ఒకటే, చెల్లింపులు జరిగినప్పుడు ఈ చెల్లింపులు అయితే ఫార్ములా నిర్వహణకు సంబంధించి చెల్లింపులు చేసినప్పుడు చట్ట నిబంధనలు ఉల్లంఘించారా లేదా, చట్ట నిబంధనలు ఉల్లంఘింతే ఎవరు అనుమతి ఇచ్చారు, అందుకు బాధ్యులు ఎవరు, వాళ్ళని ఏ మేరకు శిక్షించాలి, ఇంతవరకే పట్టించుకుంటుంది తప్ప న్యాయస్థానం న్యాయ ప్రక్రియ వచ్చి దీనివల్ల పెట్టుబడులు వచ్చాయనే దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోదు. అందువల్ల మనకు ఒక పదివేల కాంట్రాక్ట్ కావాలంటే ఒక వెయ్యి కోట్లు లంచం ఇస్తాము, పదివేల కోట్ల కాంట్రాక్ట్ వల్ల పెద్ద ఎత్తున ప్రయోజనాలు సమకూరుతాయి, ఓ పదివేల మందికో ఇరవై వేల మందికో లక్ష మందికో ఉద్యోగాలు వస్తాయి, అందుకని నేను పదివేల కోట్ల రూపాయలకి గాను వెయ్యి కోట్లు లంచం ఇచ్చానంటే న్యాయస్థానం ఒప్పుకోదు. లంచం ఇవ్వడాన్ని మాత్రమే ప్రశ్నిస్తూ దానికి తగినటువంటి శిక్ష విధిస్తుంది. అందువల్ల ఇక్కడ కేసును చూస్తే కనుక ఖచ్చితంగా తప్పు జరిగింది, నిబంధనల ఉల్లంఘన జరిగిందని స్పష్టమవుతుంది. అయితే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్లో ఉన్నటువంటి అప్పటి మంత్రి ktr దీనికి బాధ్యుడా, లేదంటే ఈ చెల్లింపుల ప్రక్రియని అధికారికంగా పూర్తి చేసినటువంటి ఆ ఉన్నతాధికారులు బాధ్యులా అన్నది తేల్చాల్సినటువంటి బాధ్యత మాత్రము ఖచ్చితంగా న్యాయస్థానంపై ఉంటుంది. అయితే ఈ విషయంలోనే రాజ్యాంగపరమైనటువంటి అంశాలు ఏం చెప్తున్నాయి, చట్ట పరిధిని మించి మంత్రి బాధ్యత ఎంతవరకు ఉంటుంది అనే దాన్ని పూర్తి స్థాయిలో విచారించాల్సి ఉంటుంది. కనుక చాలా ఏళ్ల పాటు ఈ కేసు నడిచేటటువంటి అవకాశం ఉందన్నట్టు న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.